మీరు ఫోన్ని తిప్పి చూడండి, చాలా పెద్దగా కనిపిస్తుంది. ఎందుకు అంటే నేను షార్ట్ ఫామ్లో అయితే తీసాను వీడియోస్ అయితే, అందుకని చెప్పేసి తిప్పి అయితే చూడండి. హాయ్ అండి, నేను Haritha, welcome back to trendyharitha vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరు నాతో పాటు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ అయితే వీడియో ఏంటి అంటే, నేను హెయిర్ ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. అంటే అప్పటికప్పుడు ఎలా యూస్ చేస్తాను అన్నది ఈ వీడియోలో అయితే చెప్తాను. నాకు long hair అని మీకు అందరికీ తెలుసు కదండి. కాకపోతే ఏంటంటే ఈ మధ్య చాలా వరకు హెయిర్ ఫాల్ ఎక్కువగా అవుతుంది. అందుకని చెప్పేసి కొంచెం కేర్ అయితే తీసుకుందామని అయితే అనుకున్నాను. ఇంకా దీనికోసం అని చెప్పేసి ఒక బాండీలో అయితే నేను వాటర్ పెట్టాను అనమాట. డబల్ బాయిలర్ మెథడ్లో అయితే చేసుకుంటాను. ఫస్ట్ ఏంటంటే గిన్నె కానీ ఒక కప్పు కానీ తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇందులో ఫస్ట్ కోకోనట్ ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఇది డైలీ యూస్ చేయొచ్చు, లేదా మీకు ఎప్పుడైతే తలస్నానం చేస్తారో ఇంకా నెక్స్ట్ డే ఉంటుంది కదా, అప్పుడైనా యూస్ చేయొచ్చండి. చాలా చాలా మంచిదన్నమాట. ఇలా కోకోనట్ ఆయిల్ వేసిన తర్వాత ఇందులో ఆముదం అయితే వేసేసుకోవాలి. ఈ రెండైనా కూడా చాలా చాలా బాగుంటాయండి. ఎందుకంటే ఈ ఆముదం వల్ల చలువ చేస్తుంది, ప్లస్ థిక్గా అవుతుంది హెయిర్ కూడా. అందుకని చెప్పేసి నేను అప్పుడప్పుడు అయితే యూస్ చేస్తున్నాను. నా హెయిర్ అయితే ఇప్పుడు చాలా బాగుంది. ఈ రెండింటిని కలిపి మనము బాండి పెట్టుకున్నాం కదా, వాటర్ పెట్టి అందులో అయితే పెట్టుకోవాలి. ఇది డబల్ బాయిలర్ మెథడ్లో అయితే కాస్త హీట్ అయితే వేసుకోవాలి. ఇలా హీట్ చేసుకొని ఒక విటమిన్ ఈ క్యాప్సిల్ కూడా వేసేసుకోండి. నేనైతే వేయలేదన్నమాట. ఇంకా తర్వాత హెయిర్ అంతా ఇలా విప్పదీసి తర్వాత హెయిర్కి అంతా పట్టించాలి. ఫస్ట్ మాడుకంతా నీట్గా పట్టేలాగా చూడాలండి. కాస్త వేడిగా ఉంటేనే ఇది బాగా రూట్స్ వరకు చేరి చాలా రిలాక్సింగ్గా ఉంటుంది. నేను డైలీ యూస్ చేయను, కానీ ఇలా హెడ్ బాత్ చేస్తాం కదా, అప్పుడైతే యూస్ చేస్తానన్నమాట. లేకపోతే మీరు హ్యాండ్స్తోనైనా పెట్టేసుకోవచ్చు, లేదా కాటన్ బాల్ ఉంటుంది కదా, ఆ కాటన్ బాల్ తీసుకొని పెట్టేసుకోవాలన్నమాట. ఆయిల్ పెట్టుకున్న తర్వాత బాగా మసాజ్ చేసుకుంటూ ఉంటాం కదా, అప్పుడు మనకి తలకు బాగా బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరిగేసి హెయిర్ కూడా ఫాల్ అవ్వకుండా బాగా స్ట్రాంగ్గా ఉండడానికి అయితే హెల్ప్ చేస్తుంది. హెయిర్ ఫాల్ అవ్వడానికి ఎన్నో రీజన్స్ ఉంటాయి. ఈ మధ్య అయితే నాకు చాలా హెయిర్ ఫాల్ అవుతుందండి. ఇంకా అది కాక వీక్లీ థ్రైస్ అలా చేస్తున్నాను అనమాట హెడ్ బాత్. అందుకని చెప్పేసి హెయిర్ ఫాల్ చాలా ఎక్కువగా ఉంది. ఇంకా తలస్నానం చేసిన తర్వాత నెక్స్ట్ డే అయితే ఇలా ఆయిల్ పెట్టుకోవడం వల్ల చాలా వరకు నా హెయిర్ ఫాల్ అయితే తగ్గిందనమాట.
ఇంకా ఎండాకాలం స్టార్ట్ అవ్వకుండానే ఎండలు చంపేస్తున్నాయి కదా, ఇంకా ఎక్కువ వేడిన్నా కూడా మన ఒంట్లో చాలా హెయిర్ ఫాల్ అవుతుంది. అందుకని చెప్పేసి మజ్జిగ అలా తాగుతూ ఉండాలన్నమాట. డైలీ అయితే లాంగ్ వీడియో పోస్ట్ చేయాలి అనుకుంటానండి. ఇంకా ముందు వీడియో పోస్ట్ చేసి ఉంటాను కదా, ఆ వీడియోకి అంత వ్యూస్ అయితే రీచ్ అయితే రాకపోవడంతో ఇంకా నేను ఇంకా మళ్ళీ డైలీ ఇంత కష్టపడడం అవసరమా అనిపిస్తుంది. ఈ మధ్య అయితే అన్నీ చాలా వీడియోస్ ఉన్నాయండి, అప్లోడ్ చేయడమే మిగిలిందనమాట. ఇంకా వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేయడమే మిగిలింది. డైలీ కూడా వీడియోస్ పెట్టడం వల్ల రీచ్ కూడా పెరుగుతుంది అని చెప్పేసి ఎప్పుడు అనుకుంటా ఉంటాను, కానీ అస్సలు అప్లోడ్ చేయలేను. ఇంకా డైలీ 3 షార్ట్ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాను కదా, ఇంకా వాటికైతే మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది. ఆయిల్ అంతా ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఒక 15 మినిట్స్ అయితే క్లిప్ పెట్టేసుకోవాలి. సబ్స్క్రైబ్.